Praise the Lord. మరి ఒకసారి మీ ముందుకు ఈ రీతిగా రావటానికి దేవుడు చూపిన కృపను బట్టి వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యంలో నుంచి ఒక మాటను మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొను వారు కొందరే. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే సాక్షాత్ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఈ లోకంలో సంచరిస్తూ జనులతో ఆయన పలుకుతూ వస్తున్నటువంటి మాట, ఆయన చుట్టూ చేరిన ప్రజలను చూచి అక్కడున్న ప్రాంతంలో ఉన్నటువంటి మనుషులతో మాట్లాడుతున్నటువంటి మాట ఆనాడే కాదు ఈనాడికి కూడా ఈ కాలానికి కూడా సరిపోయేటువంటి మాట. నిజమే, ఇరుకు ద్వారమున ప్రవేశించే వాళ్ళు చాలా అరుదుగాను అయిష్టంగాను ఉండేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇరుకు మార్గము ఎవరికి ఇష్టం ఉండదు. ఇరుకు మార్గాన్న పోవాలని ఎవరు ఇష్టపడరు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, జీవమునకు పోవు ద్వారము ఇరుకుగా ఉంటుంది, అది సంకుచితముగా ఉంటుంది, దాన్ని కనుగొను వారు చాలా కొందరే అంటున్నారు. ఒకసారి దీన్ని లోతుగా మనం అర్థం చేసుకుంటే, దేవుని మార్గము జీవానికి తీసుకెళ్తుంది, విశాలమైన మార్గము నరకానికి తీసుకువెళ్తుంది. అయితే విశాలమైన మార్గము ఈ భూమికి సంబంధించినటువంటి మార్గము, విశాలమైనటువంటి పరిస్థితులు, అనుకూలమైన పరిస్థితులు వెతుకుతూ మానవుడు ఇంకా ప్రయాణాన్ని చేస్తున్నాడు. అయితే దేవుని మార్గం ఎప్పుడూ ఇరుకుగానే ఉంటుంది. యేసుప్రభువారు అన్నట్లుగా జీవమునకు పోవు మార్గము సంకుచితమునై ఉంటుందంట. ఆ మార్గాన్న వెళ్ళాలన్నా కూడా మనిషి ఆలోచన చేస్తాడు. ఎందుకంటే ఆ మార్గంలో ఈ లోక సంబంధమైన భోగాలను అనుభవించుట కుదరదు. ఆ మార్గంలో ఒకసారి నువ్వు ప్రవేశించిన తర్వాత ఆ మార్గంలో ప్రయాణాన్ని నువ్వు కొనసాగించేటప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో ఇరుకులు వస్తాయి. ఒకవేళ నీవు క్రైస్తవుడు అయి ఈ మార్గాన్ని ఎంచుకున్న తర్వాత నువ్వు అబద్ధాలు ఆడకూడదు. కానీ నీ జీవితంలో అబద్ధాలు ఆడుతున్నావు. నీ నా జీవితంలో ఇరుకు మార్గాన్ని మనం ఎంచుకున్న తర్వాత మన జీవితాల్లో అనేకమైనటువంటి మరి ఇరుకు గుండా వెళ్తున్నటువంటి మార్గాల్లో మనం ఉన్నప్పుడు మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే, మన పరిస్థితులన్నీ కూడా అగమ్య గోచరంగా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ ఇరుకు మార్గము సంకుచితంగాను ఎవ్వరూ ఎన్నుకోలేనటువంటి వారుగా ఉంటారు. కానీ ఈ మార్గాన్ని కనుగొనేవారు చాలా తక్కువగా ఉంటారని దేవుని వాక్యం చెప్తుంది. యేసు ప్రభువుని నమ్మిన నీవు యేసు ప్రభుని అంగీకరించిన నీవు ఇరుకు మార్గాన్ని ఎంచుకున్నానని ఈరోజు గుర్తించాలి. ఇరుకు మార్గాన్ని నువ్వు నడవాలని ఆశపడాలి. ఆ మార్గాన్ని నువ్వు ఎంచుకున్నావు, మంచిదే. ఆ మార్గంలో నడవటం చాలా కష్టం. అయితే దేవునితో ఉంటే ఇది సాధ్యము. దేవునితో ఎల్లప్పుడూ ఆయన చేతిలోనికి మన హస్తాలు అప్పగించినప్పుడు ఆయనే నడిపిస్తాడు. తండ్రి తన కుమారుని చేపట్టి నడిపించినట్లు దేవుడే ఇరుకు మార్గంలో నడిపిస్తాడు. సమయాలు నీకు అనుకూలంగా లేకపోయినప్పటికీ దేవుడు ఆ పరిస్థితుల నుండి నిన్ను తప్పించి, ఆ యొక్క సిచ్యువేషన్లో నుండి నిన్ను తప్పించి చక్కగా నిన్ను బాగుపరచాలని ఆశపడుతూ వస్తున్నాడు. ఎందుకంటే విశాలమైన మార్గం చాలా మరి ఎంతో సుఖకరంగా ఉంటుంది, సుఖమయంగా ఉంటుంది. ఈ లోకంలో ఉన్నటువంటి వారందరూ విశాలమైన మార్గంలో ఎన్నో సంపాదించుకుంటూ ఎన్నో ఆశలతోటి తమ జీవితాల్ని వెళ్ళబుస్తున్నారు. వాళ్ళని చూసినప్పుడు కొన్ని పర్యాయాలు మనం చాలా మత్సరపడతా ఉంటాం, అసూయపడతా ఉంటాం. అయితే మనం ఎంచుకున్న మార్గం ఇరుకుది. ఇరుకు మార్గంలో దేవుడే మనల్ని నడిపిస్తాడు. ఆ ఎమ్మో ఇరుకు మార్గాన్ని కనుగొనేవారు కూడా చాలా కొందరే అని యేసు ప్రభువారే మాట్లాడుతూ వస్తున్నారు. అటువంటి మార్గాన్ని మనం ఎంచుకున్నాం. ఆ మార్గపు ప్రయాణాన్ని మనం ఆ డెస్టినీకి చేరాలంటే యేసు ప్రభువే మన తోడుగా ఉండాలి. మనం ఎల్లప్పుడూ మన చెయ్యి ఆయన చేతిలో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క పాఠం యొక్క ముగింపు మాటలుగా నేను మాట్లాడుతూ వస్తున్నాను. మన జీవితంలో ఇరుకు మార్గంలో ప్రయాణం మనం చేయాలి అంటే ఆ మార్గం చాలా ప్రమాదకరమైనటువంటి మార్గం అయినప్పటికీ దేవుడు మనల్ని సురక్షితంగా గమ్యానికి తీసుకెళ్తాడు. కనుక మీరు ఎంచుకున్న మార్గం ఇరుకు మార్గం. ఈ మార్గంలో గమ్యానికి చేరాలంటే ఖచ్చితంగా దేవుడే మీ చేయి పట్టుకుని నడిపించాలి. అలాగున దేవుడు మీకు మీ యొక్క రానున్న దినాల్లో మీ గమ్యానికి మిమ్మల్ని తోడుకుని వెళ్ళలాగున దేవుని యొక్క సహాయం మీకు ఉండాలని నేను ప్రార్థిస్తూ వస్తున్నాను. మీ సహోదరుడు సురేష్.